గురు గురు గురు, మీ మామయ్య వస్తున్నాడు.
ఏంట్రా?
ఎరా గోపి, మిల్లు ఆఫ్ చేసి ఏం చేస్తున్నావు? సారీ, దగ్గుదాకా వచ్చిందన్నమాట. ఊళ్ళోకి వచ్చిన కొత్త పిల్లకి కోటిప్పడం మొదలెట్టాక దగ్గులేంటి, తుమ్ములు, పొలమారడాలు, ఇంకా ఎక్కిళ్ళ దాకా కూడా వస్తాయి. జాగ్రత్త మరి, పంజుడు.
ఏరా దగ్గడం తప్ప అన్నాడు.
మీ మామయ్య తప్పున్నాడు కదా, అయితే తప్పే.
అయితే దగ్గడంతో ఆపడానికి వీల్లేదురా, ఏదో చెయ్యాలి. ఆ దక్షిణ దిక్కున కనిపిస్తుంది చూడండి కొబ్బరి తోట, అది మందేనండి. హాయ్, ఆ పక్క ఉత్తరాన మామిడి తోట కనిపిస్తుంది చూడండి, అది కూడా మందేనండి.
I see.
వెనక్కి తిరిగి చూడండి. హాయ్, ఆ అరటి తోట కూడా మందేనండి.
ఆహా,
మొత్తం అంతా కలిపి 500 ఎకరాలు ఉంటుందండి.
మీరు స్వయంగా సంపాదించింది ఏమైనా ఉందా?
లేకేమండి, నా పేరుతో నేను స్వయంగా సంపాదించుకున్నది ఎస్ఎల్సి సర్టిఫికేట్ ఉంది. అందుకే దానికి బొట్టు పెట్టి రోజు పూలతో పూజ కూడా చేస్తూ ఉంటానండి.
ఇలా ఎగతాళిగా మాట్లాడుతూ మీ బ్రతుకంతా ఎగతాళి చేసుకోకండి.
అదేంటండి ఉన్నట్టుండి అలా మాట్లాడతారు? ఉన్న పరంగా నేనేం చేయమంటారు చెప్పండి.
ఇదంతా మీ పెద్దోళ్ళ ఆస్తి కదా, మీరు స్వయంగా రేపు 10 రూపాయలు సంపాదించి నాకు చూపించండి.
బయలేటోరండి, నేను మా మామయ్య మిల్లో పనిచేయడం మానేస్తే మా మామయ్య నన్ను మిల్లో పడేసి ఆడించేస్తాడు. మిల్లు మనదేననుకోండి, కానీ ఆడించేస్తే నలిగిపోతాం కదండి, అక్కడ తేడాలు వచ్చేస్తాయండి.
ముందు మీరు స్వయంగా సంపాదించండి, అందులో ఉన్న ఆనందం అప్పుడు చూడండి.
అంతేనంటారా? అయితే చూడండి,
గణేశాయం మహాకాయం స్థూలకాయం వక్రతుండం. నేను కొత్తగా కొన్న ట్రాక్టరుకు ఏ విధమైన ట్రబుల్ లేకుండా, బ్రేకులు లూజు కాకుండా, ఆయిల్ లీక్ కాకుండా, ఎగుడు దిగుళ్లలో ఎత్తు పల్లాల్లో పడకుండా నీవే కాపాడాలి. ఓం వినాయక.
అలాగలాగే.
ఏం పోతురాజు?
సుకుమార సుందరం గారు మీ కొత్త ట్రాక్టర్కు డ్రైవర్ కావాలన్నారు కదా, తీసుకొచ్చాను. ఓ, ట్రాక్టర్ అయినా కార్ అయినా లారీ అయినా లాంచీ అయినా దేన్నైనా అవలేలగా తోలేయగల సకల వాహన సవ్య సాచి.
ఓహో, ఎక్కడ?
ఎక్కడ
సూపర్, వెరీ గుడ్ పోతురాజు, అంత మంచి డ్రైవరా?
మంచి డ్రైవరా? ఓసారి బండి ఎక్కనండి, తొక్కాడంటే తోపుడే, ఆగమన్నా ఆగడు. ఆగింది అనుకోండి, వెనక నుంచి తోసైనా సరే ముందు నుంచి లాగైనా సరే బండి నడిచేలా సెటప్ చేసేస్తాడు.
అబ్బా అబ్బా, ముందు నుండి వెనక నుండి నడిపే డబుల్ సైడ్ డ్రైవరా? ఇంటర్వ్యూ చేసి చూడాల్సింది. లైసెన్స్ ఉందా?
ఉంది గురు, నీ లైసెన్స్ ఎలాగే?
ఇది లైసెన్స్ కాదురా, ఎస్ఎల్సి సర్టిఫికేట్. బండి తోలడమే రాదు, లైసెన్స్ ఎవరిస్తారు?
ఓహో, ఈ సుకుమారం గాడు ఏలు ముద్ర బాపతు, బట్లర్ ఇంగ్లీష్ వాగుతాడు గాని చదువు రాదు. దీంతో నేను సెటప్ చేసేస్తాను, బండి కూడా నేనే నడిపేస్తాను. ఇలాగే. ఓహో, ఇదిగోనండి లైసెన్స్.
ఏం పోతురాజు, ఇదేంటి లైసెన్స్ ఇంత పెద్దదిగా ఉంది? చాలా బళ్ళు తోలాడా?
అబ్బో లెక్కలేదండి. ఇదిగోనండి, ఇదిగోండి, ఇది అప్పల సంపదండి, ఇది సుభద్రమ్మదండి, ఇది కుక్కుళ్ళమ్మండి, ఇది అలివేలుదండి.
ఓహో
వీళ్ళ బళ్ళన్నీ మా గురువే తోలేడండి, అందుకే అది పెద్ద లైసెన్స్ ఇచ్చారండి.
Okay okay. ఇదేంటి గుండు సున్నా?
ఉండని అడుగుతాను. గురువా, ఈ గుండు సున్నా ఏటి?
ఇవి లెక్కల్లో మనకు వచ్చిన మార్కులు రా.
నీకన్నా నేనేనయం, అరమార్కైనా వచ్చింది. ఓహో, ఇదండి మా గురువు పేర్ల సాహిబు కోడిగుడ్ల ఫారంలో బండి తోలినప్పుడు ముద్రేసిన మార్కండి. గుడ్లు సితకుండా బండి తోలడంలో మావాడు ఎరిగుడ్డని గుడ్డు మార్క్ ఎట్టారండి. ఇది కోడిగుడ్డు మార్కండి.
గుడ్డు మార్క్ అయితే వెరీ గుడ్. అప్పుడు మా ట్రాక్టర్ చాలా సేఫ్టీగా నడుపుతాడు. నా కంటి పాప లాంటి ట్రాక్టర్ని మీకు అప్పచెప్తున్నాను. బాగా నడిపి నా కంటిలో ఆనంద బాష్పాలు రప్పించాలి.
అలాగేనండి, మీ కంట్లో నీరు తెప్పించే బాధ్యత మా గురువుదండి.
రాహుకాలం రాకముందే బండి ఎక్కండి.
లా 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 లా. ఏటు ముట్టుకుంటే ఎటు వెళ్ళిపోద్దో ఏటో.
జాతకం చూసినా కూడా ఇంత జాతైన డ్రైవర్ నాకు దొరకబోడు. I'm very lucky, I'm very very lucky.
ఏరా, నీకు నిజంగా డ్రైవింగ్ తెలుసా?
తెలవదు, కంగారు పడకు, అలా కూర్చో. నాకు సూపు అందు ముందు వచ్చేసి చెప్పు. ఎంతమంది పోయినా పర్లేదు, డాక్టర్ మాట ముఖ్యం మనకి.
నా పరువు తీయాలనైనా పక్కూరికెళ్ళి పనిలో జారాలనుకున్నది నీకెవరెక్కించిన ధైర్యం రా ఇది? నువ్వు సొంతంగా సంపాదించుకుని సొంత కాళ్ళ మీద నిలబడి మీసాలు మెలేస్తావా? ఏయ్, నీ ముఖానికి ఒక ఎస్ఎల్సి సర్టిఫికేటు, దానికి ఒక విలువ.
రే బాబు, బాధపడకరా. ఏ ఆధారం లేనోడికే ఈ చదువులు సర్టిఫికెట్లు అన్నీ ఉన్నా నీకెందుకురా? అదుండి నిన్నేముద్ధరించింది? ఉన్నా ఒకటే, బూడిదైనా ఒకటే.
బాగా చెప్పావక్క. పోయినాటిని ఆట అవసరం మనకి లేదని మర్చిపోయామనుకో, ఈ సర్టిఫికేటే కాదు అన్ని కాలి బూడిదైపోయినా మనకే బాధ ఉండదు. నీకు నాకు అలవాటైంది అదొకటేగా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, బసవరాజు గారు మేనల్లుడు పురుగుల మందు తాగాడట, హాస్పిటల్ తీసుకొచ్చారు.
బాబు, రే రే బాబు, బాబు.
చూడండి, మీరు కొంచెం బయట కూర్చుంటారా?
డాక్టర్ అమ్మా, ఎలాగైనా ఈయన్ని కాపాడమ్మా. ఈడి కోసమైనా ఇంకా ప్రాణాలతో ఉన్నాను. ఈడు లేకపోతే నేను.
మీరేం కంగారు పడకండి. సిస్టర్, ఈవిడ కొంచెం బయటకు తీసుకెళ్ళండి ప్లీజ్.
బాబు, రే బాబు,
వెళ్ళండి ప్లీజ్, తీసుకెళ్ళండి. సమయానికి ఆక్సిజన్ సిలిండర్ కూడా లేదే. నీకు ధైర్యం ఒక్కటే లేదనుకున్నాను, బ్రతుకు మీద ఆశ కూడా లేదన్నమాట. నీకు నీ మావయ్య ప్రపంచమా? ఆయన అవమానిస్తే ఈ ప్రపంచంలో గౌరవంగా బ్రతకనే లేవా? నీ వయసుకి ప్రవర్తనకి ఏమైనా సంబంధం ఉందా? అయిన వాళ్ళందరూ ఉన్న నువ్వే ఇలాంటి పిరికి పనులకు తలబడితే ఎవ్వరూ లేని నాలాంటి అనాథులు ఏం చేయాలి? మాట్లాడవే.
నేను మళ్ళీ పురుగుల మందు తాగితే ఇలాంటి వైద్యమే చేస్తారా?
ఏ వైద్యం?
ఇలాంటిది?
నిన్నెవ్వరూ మార్చలేరు బాబు.
అంటే మిమ్మల్ని కట్టుకున్నా మారనంటారా? మీరేమో ఎవరూ లేని అనాథనంటున్నారు, నేనేమో అందరూ ఉన్న అనాథను. Same both. అందుకే ఆ దేవుడు మనిద్దరిని ఒకచోట చేర్చాడు. మీ అందం తెలివితేటలతో నన్ను ఒక మనిషిని చేయలేరా? మనిద్దరం పెళ్లి చేసుకుందాం.
ప్రేమం ప్రేమాతి ప్రేమ ప్రియం ప్రేమ వస్య ప్రేమం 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 ప్రియం ప్రియమాతి ప్రీతిత ప్రేమం ప్రీతివస్య ప్రీతం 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 ప్రీతం.
ఏమిటి అలా చూస్తున్నారు? మౌనం అంగీకారమేనా? సిగ్గా?
గోపి, నేను కన్యాస్త్రీగా యేసునాథుడి సేవ చేయాలని ఎప్పుడో నిర్ణయించుకున్నాను. I'm sorry.
భలేటోరండి. కళ్ళ ముందు కనపడని యేసుని నాదుడంటారా? కళ్ళ ముందు కనపడే నేను మీకు నాదుడవుతానంటే కాదంటారే? మళ్ళీ పురుగుల మందు తాగాలేమో.
గోపి, ఇప్పుడు నువ్వు పేషెంట్, కూర్చో. Sit down.
2 రోజుల దాకా బెడ్ నుంచి కదలడానికి వీల్లేదు, అర్థమైందా?
అలాగలాగే అలాగలాగే
That's good.
అలాగలాగే అలాగలాగే అలాగలాగే.